Welcome to Shiva Bhakthi Channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అతి పురాతనమైన నగరం కాశీ పట్టణం. వారణాసి, బెనారస్ అని పేరు పొందిన కాశీ నగరం. ఇక్కడ మహాయోగులు, గురువులు, సిద్ధులు, సాధువులు, నాగ సాధువులు, అఘోరాలు, అఘోరీలు నివసించే ప్రాంతం. శివుడే అన్నిటికీ మూలం పాయింట్. భోల శంకరుడు ప్రళయం వచ్చినప్పుడు త్రిశూలంతో కాశీ నగరాన్ని పైకి లేపి ఉంచాడు. అందుకే ఈ నగరానికి అంత ప్రసిద్ధి. కాశీ గురించి పూర్తిగా తెలుసుకుందాం. కాశీ లేదా వారణాసి పురాతన కాలం నుండి ఒక పవిత్ర నగరంగా ప్రసిద్ధి చెందింది. ఈ నగరం శివుడి నివాసం అని, ఇక్కడ మరణించిన వారికి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. కాశీకి సంబంధించిన పురాణ గాథలు, దాని ప్రత్యేకతలు ఇక్కడ వివరంగా ఉన్నాయి. కాశీ పుట్టుక. కాశీ సృష్టికర్త బ్రహ్మ, పోషకుడు విష్ణువు కంటే పురాతనమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఈ విశ్వం ఇంకా ఏర్పడకముందే శివుడు, పార్వతి ఆనందంలో మునిగి ఉన్నప్పుడు వారి తేజస్సు నుండి కాశీ నగరం ఉద్భవించింది. శివపార్వతులు తమ తేజస్సును ఈ నగరంలో నిక్షిప్తం చేశారు. అందుకే ఈ నగరానికి ఆనందవనం అనే పేరు వచ్చింది. తరువాత బ్రహ్మ, విష్ణువులు సృష్టిని ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నప్పుడు వారు శివుడి నుండి కాశీని తమ వద్దకు రమ్మని అడిగారు. కాశీ విష్ణువు వద్దకు రాగానే అది పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రంగా మారింది. శివపురాణం ప్రకారం ప్రళయ కాలంలో కూడా శివుడు తన త్రిశూలంపై కాశీని మోసుకుని కాపాడుతాడని చెబుతారు. అందుకే ఈ నగరాన్ని అవినాశి క్షేత్రం అని కూడా పిలుస్తారు. కాశీ యొక్క ప్రత్యేకత. కాశీకి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. అవి: మోక్ష క్షేత్రం. కాశీలో మరణించిన వారికి మోక్షం, జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం. శివుడే స్వయంగా మరణించిన వారి చెవిలో తారక మంత్రం ఉపదేశించి మోక్షాన్ని ప్రసాదిస్తాడని నమ్ముతారు. శివుని నివాసం. ఇది శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన నగరం. ఇక్కడ వెలసిన కాశీ విశ్వనాథ ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. గంగా నది. కాశీ గంగా నది ఒడ్డున ఉంది. ఇక్కడ గంగా నదిలో స్నానం చేయడం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఘాట్లు. కాశీలో అనేక పవిత్రమైన ఘాట్లు ఉన్నాయి. వాటిలో దశాశ్వమేధ ఘాట్ మరియు మణికర్ణిక ఘాట్ చాలా ముఖ్యమైనవి. ఇక్కడ ప్రతిరోజూ సాయంత్రం జరిగే గంగా హారతి ఎంతో అద్భుతంగా ఉంటుంది. మణికర్ణిక ఘాట్ను మహాశ్మశానం అని పిలుస్తారు. ఇక్కడ దహన సంస్కారాలు నిర్వహిస్తారు. జ్ఞానక్షేత్రం. కాశీ పురాతన కాలం నుండి విద్యకు, జ్ఞానానికి కేంద్రంగా ఉంది. ఇక్కడ అనేక వేద పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. కాశీలో ఎన్ని రోజులు నిద్ర చేయాలి? కాశీలో ఎన్ని రోజులు నిద్ర చేస్తే మంచిదనే దానికి ప్రత్యేకమైన నియమం అంటూ ఏదీ లేదు. పురాణాల ప్రకారం ఈ నగరంలో ఒక రాత్రి నిద్రించినా ఆ నిద్ర సాక్షాత్తు యోగ నిద్రతో సమానం అని నమ్ముతారు.
శివుడిని దర్శించుకుని గంగానదిలో స్నానం చేసి ఒక రాత్రి ఈ నగరంలో గడపడం వల్ల పుణ్యం లభిస్తుందని చెబుతారు. అలాగే కొన్ని సంప్రదాయాల ప్రకారం భక్తులు 9 రాత్రులు కాశీలో గడపాలని నమ్ముతారు. దీనికి కారణం, 9 నెలలు అమ్మ కడుపులో పడుకున్న తరువాత మనిషి జన్మిస్తాడు. కాశీలో 9 రాత్రులు నిద్ర చేస్తే మళ్లీ జన్మించాల్సిన అవసరం ఉండదని, మోక్షం లభిస్తుందని నమ్మకం. ఈ సంప్రదాయం వెనుక పురాణ కథ కంటే భక్తుల నమ్మకం, ఆచారమే ప్రధానంగా కనిపిస్తుంది. కాశీ యొక్క పురాణ చరిత్ర. పురాణాల ప్రకారం కాశీ ఒకప్పుడు అత్యంత సుందరమైన ఉద్యానవనం. శివుడు, పార్వతి ఇక్కడ సంతోషంగా నివసించేవారు. ఒకసారి శివుడు తన గణాలను పరీక్షించడానికి భూలోకానికి వెళ్లాలనుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు శివుడిని కాశీని వదిలి వెళ్లమని కోరగా, శివుడు అందుకు అంగీకరించాడు. అయితే శివుడిని కాశీ నుండి పంపడానికి ఎవరూ సాహసించలేదు. చివరికి ఒక రాజు అయిన దివోదాసుని శివుడు పంపాడు. దివోదాసు తన రాజ్యంలో ఎవరూ కష్టం లేకుండా నివసించే వారిని చూసి గర్వంగా ఉండేవాడు. దివోదాసు రాజుగా ఉన్న కాలంలో శివుడు కాశీలో ఒక చిన్న ఇంట్లో నివసించడానికి ఒక మాయా నాటకం సృష్టించాడు. ఆ ఇల్లు కేవలం 3 రోజుల పాటు నిలబడుతుంది. ఈ సమయంలో శివుడు తన భక్తుడిని పరీక్షించడానికి ఒక వృద్ధ బ్రాహ్మణుడుగా మారి దివోదాసు రాజు దగ్గరకు వచ్చి, 3 రోజుల తరువాత తన ఇంటిలో నివసించడానికి ఒక చిన్న స్థలం కావాలని అడుగుతాడు. రాజు అందుకు ఒప్పుకున్నాక శివుడు బ్రాహ్మణ వేషంలో ఆ ఇంట్లో నివసించి దానిని శాశ్వతంగా ఉంచుతాడు. అయితే దివోదాసు రాజు నిశ్చయంగా తన ప్రజలందరికీ తగినంత ఆహారం, నీరు, నివాసం ఉండేలా చూసేవాడు. ఇది గమనించిన శివుడు రాజు యొక్క భక్తికి, సత్యానికి సంతోషపడి తిరిగి కాశీకి రాజుగా దివోదాసుని చేసి, తాను కేవలం ఒక సాధువుగా జీవిస్తానని అంటాడు. ఆ తరువాత కాశీకి ఎటువంటి కష్టం రాకుండా రాజుని దీవించి శివుడు కైలాస పర్వతానికి వెళ్ళిపోతాడు. కాశీ చరిత్రలో ఇంకా ఎన్నో కథలు ఉన్నాయి, కానీ ఈ గాథ కాశీ గొప్పతనాన్ని, దివోదాసు భక్తిని వివరిస్తుంది. ఈ నగరంలో ప్రతి అణువులో శివుడు ఉన్నాడని, అందుకే ఈ నగరం అంత పవిత్రమైనదని పురాణాలు చెబుతున్నాయి. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.